మొన్న ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ వాళ్ళు గ్రామాల్లో పై నానా కథలు చెప్పిండ్రు ఇగ చూడు రేపే ఇస్తాం మాపే ఇస్తాం అని ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేసిండ్రు ప్రజలు నమ్మకపోతే బాండ్ పేపర్ల మీద రాసి పంచిన్నారు కొడుకులు కాంగ్రెస్ వాళ్ళు పంచలే నోటరీ డాక్యుమెంట్లు పంచిండ్రు కాంగ్రెస్ వాళ్ళు మరి నిజంగా చేసినరా ప్రజలు నమ్ముతలేరని సోనియా గాంధీది జిమ్మెదారు రాహుల్ గాంధీ నా బాధ్యత అని మొదటి అసెంబ్లీలోనే ఆరు గ్యారెంటీల మీద చట్టం చేస్తాము అని చెప్పి మాట ఇచ్చిండ్రు ఏమైనా ఒక అసెంబ్లీ పోయి రెండు అసెంబ్లీలు పోయి మూడు అసెంబ్లీలు అయినాయి ఇది వరకు ఆరు గ్యారెంటీల మీద చట్టం కాలే వంద రోజుల్లో అమలు చేస్తామన్న హామీలు అంతకంటే అమలు కాలే అందుకే డ్రామా టెలిఫోన్ ట్యాపింగు ఇదేదో అవినీతి అయిందని వైట్ పేపరు బ్లాక్ పేపరు అని ఓ డ్రామా సీరియల్ లాగా నడుపుతున్నారు అన్ని కూడా ఆ రోజు ఎన్నికల ముందు ఎట్లయితే అబద్దాలు చెప్పిండ్రో ఇవాళ కూడా గోబల్స్ ప్రచారం చేస్తున్నారు వాళ్ళకి ఏంది ఫెయిల్ అయిపోయింది వాళ్ళు వంద రోజుల్లో అమలు చేస్తామన్న హామీలు అమలు కాలే జనం దగ్గరికి ఏం ముఖం పెట్టుకోవాలి పోవాలో తెలియక అన్ని లీకులు రాయిస్తూ అన్ని ఫేక్ వార్తలు రాయిస్తూ మన లీడర్లను బెదిరించి ప్రలోభాలకు గురి చేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొని మేమేదో గెలుస్తామని వాళ్ళు అనుకుంటున్నారు బిడ్డా మీరు గెలవరు మీరు ఆరు గ్యారంటీలు అమలు చేయలే ఇలా ప్రజలు బాధల్లో ఉన్నారు పంటలు ఎండిపోతున్నాయి రైతు ఆత్మహత్యలు జరుగుతున్నాయి ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు నువ్వు మాట తప్పినవు తప్పకుండా నీకు గుణపాఠం తప్పదు ఇలా ఒకటే విషయం మనం చర్చ పెట్టాలి ప్రజల్లో కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలు వంద రోజుల్లో అమలు చేస్తాను చేయలే మరి ఇవి అమలు చేయాలంటే ఎట్లా ప్రశ్నించే గొంతు కావాలి కాంగ్రెస్ మెడలు వంచే నాయకత్వం కావాలి గా పది బీఆర్ఎస్ చేయగలుగుతా తప్ప ఈ బీజేపోటు చేయలేడు మొన్న మీరు అసెంబ్లీలో చూసిండ్రు ఎనిమిది మంది మంత్రులు లేచినా వాళ్ళ నోళ్లు ముయించినమా లేదా ముయించినమా లేదా అది ఇంకా ట్రైలరే అసలు సినిమా ముంగట్టున్నదిస్తాం ఆ కొడుకులను వారు గ్యారంటీలు అమలయ్యేదాకా రోజు అసెంబ్లీలో చుక్కలు చుక్కలు చూపిస్తాం కాంగ్రెస్ పార్టీలకు మనం ఒక్క విషయం ఆలోచన చేయాలి వాడు రేవంత్ రెడ్డి ఏమంటుండో మొన్న ఈ నా వంద రోజుల పాలనకు ఈ ఎన్నికలు రెఫరెండమ్ అంటున్నాడు అంటే ఆయన వంద రోజుల పాలన చూసి ఓటు మరి వంద రోజుల్లో నువ్వు ఇస్తామన్న నాలుగు వేల పింఛన్ వచ్చిందా నువ్వు ఇస్తామన్న రైతు బంధు వచ్చిందా నువ్వన్న తులం బంగారం వచ్చిందా వచ్చినాయే నీ బోనస్ వచ్చిందా వడ్లకు మరి రేపు ఏమంటాడు తప్పిపోయి కాంగ్రెస్ కు దుబ్బాకల ఓట్లు పడ్డాయి అనుకో నేను వడ్లకు బోనస్ ఎగబెట్టినా ఓటేసిండ్రు రుణమాఫీ ఎగబెట్టినా ఓటేసిండ్రు తులం బంగారం ఎగబెట్టినా ఓటేసిండ్రు రైతు బంధు పదిహేను వేలు ఇస్తానని మోసం చేసినా ఓటేసిండ్రు ముసలవులకు నాలుగు వేల పింఛనని ఆగంబట్టినా నాకు ఓటేసిన ఇక నేను ఇయ్యరేపో ఎగబెడతా అంటే ఎట్లా అంటే మనం కాంగ్రెస్ వానికి సురుకు పెట్టాలి మొన్న ఎడ్లిస్తా నిరుద్యోగ భృతిస్తా అన్న రఘునందన్ రావుకు ఎగబెడితే ఎట్లా సురుకు పెట్టిండ్రో ఇప్పుడు కాంగ్రెస్ కూడా గట్ట సురుకు పెట్టాలి